ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం పొన్నారి గ్రామ శ్రామికులైన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు, వేదిక మీద ఉన్న గడ్డం వెంకటరమణ నాయక్పోడు ప్రతినిధి ఎంపీటీసీఎక్స్ అండే అశోక్ యాదవ్ సంఘం నాయకులు మాజీ సర్పంచ్, గూడుగు గంగన్న అంబేద్కర్ సంఘం, గంగాధర్ గౌడ్ గౌడ సంఘం నాయకుడు, ఎం విలాస్ మాల సంక్షేమ సంఘం, దర్శనాల చిన్నయ్య మాదిగ సంఘం నాయకుడు, ప్రతాప్ మరియు విష్ణు DSP నాయకులు, మరియు ఈ సభని కోఆర్డినేట్ చేస్తున్న గణేష్ గారు జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు, ఆ తర్వాత రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు లక్ష్మణ్ మహారాజ్ గారు, ఇంకా ఈ గ్రామస్తులైన ఇళ్లలో ఉన్న ఈ పెట్రోల్ పంపులో హోటల్లో ఉండి వింటున్న ప్రజలందరికీ, అక్కడ ఉన్న అక్క చెల్లెలకు అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత రాజ్యాంగం. అయ్యా, నేను ఏ రాజకీయ పార్టీ నుంచి రాలేదు. మీకు ఒక పార్టీ ఉండొచ్చు, నాకు ఒక పార్టీ ఉండొచ్చు, మీరు మీ ఇష్టమైన పార్టీకి ఓటేయచ్చు, నా ఇష్టమైన పార్టీకి నేను ఓటేయచ్చు. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పార్టీ వాళ్ళ సంగతి చూసుకుందాం. అట్లా కుటుంబం ఎట్లా ఉంటుందో, రాజకీయాలప్పుడు ఎవరి వ్యవహారం వాళ్ళు చూసుకున్నట్టుగా కుటుంబం అయితే ఎట్లా కలిసి ఉంటుందో, గ్రామంలో పేదలు పీడితులు వేల సంవత్సరాల నుంచి మన చాకిరీ శ్రమతో ఊరిని కట్టినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలను కూడా ఒకే కుటుంబం లాగా ఉండాలని, ఒకే అన్నదమ్ముల్లాగా ఉండాలని, ఈ రాజ్యాన్ని సంపదని అన్నదమ్ముల్లాగా సమానంగా పంచుకునే ఒక్క కుటుంబంలాగా బీసీ ఎస్సీ ఎస్టీలంతా కలిసి ఉండాలని బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాన్ని రాష్ట్రంలో స్థాపించడమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒక కుటుంబంలో అందరం ఎట్లా ఉంటామో ఒక ఊర్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా ఒకే కుటుంబం లాగా ఉండాలని ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అంటే, జేఏసీ అంటే ఎవరి పనులు ఎవరి పార్టీలు ఎవరి వ్యవహారం వాళ్ళకున్నా మనందరి ప్రయోజనాలు మనందరి సమస్యల పరిష్కారం కోసం మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఒక ఐక్య కార్యాచరణగా ఒక సంఘంగా ఉండాలని రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర కోట్ల మంది ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలో అణగారిన వర్గాలంతా బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం ఉంటే రెడ్డి వెలమ దొరలు కమ్మ కాపు పటేళ్లు పది శాతం కూడా లేరు. ఆ పది శాతం లేనోడి దగ్గర భూమి ఉంది, ఆ పది శాతం లేనోడి దగ్గర రాజ్యం ఉంది, రాజకీయం ఉంది, సంపద ఉంది, పైసలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, సర్వం వాళ్ళ దగ్గర ఉన్నది. తొంభై శాతం ఉన్నోడి దగ్గర ఏమీ లేదు, ఓట్లు తప్ప.
కానీ పోనీ ఆ ఓట్లు మనం మనం వేసుకొని రాజ్యానికి వస్తున్నామా అంటే అది లేదు. మన ఓట్లను కూడా కోట్ర సీసాలకు అమ్ముకొని రాజ్యాన్ని, భూమిని, సంపదని ఆ రెడ్డి రావుల బొంద మీద కొడుతున్నాం. అందుకనే మనందరం ఒక్కటై మన ఓట్లున్నా, సమాజం అంతా జనమంతా మనమే ఉన్నా ఒక్క సమస్య మనది పరిష్కారం కావటంలే. ఈరోజు ఇదే గ్రామంలో బస్టాండ్ కావాలన్నా మనకు సమస్యే. బస్టాండ్ అంటే బస్సులు ఎక్కే దిగేది మనమే, ఆర్టీసీని పెంచి పోషించేది మనమే, బస్టాండ్ మనకి లేదు. ఇక్కడ నాగపూర్ హైవే పక్కన ఉన్నాం మనం, అంటే ఎంతో పెద్ద నాగపూర్ కారిడారే ఏర్పాటు కాబోతుంది, ఇండస్ట్రియల్ కారిడార్. కానీ రోడ్డు పక్కన ఉన్నాం, మనకి ఏమీ లేదు. అయ్యా మీరంతా ఇల్లు చూడండి ఒకసారి, అలాంటి ఇల్లు ఎక్కడన్నా దేశం మీద ఉన్నదా? ఆ ఇల్లు చూసిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆ ఇల్లు లాంటిది రాష్ట్రంలో ఎక్కడన్నా ఉందా అంటే ఒక రేకుల ఇల్లు, లోపలికి పోవాలంటే నాలుగు అడుగుల కిందికి ఉన్నది ఆ ఇల్లు. కానీ అలాంటి ఇల్లు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇల్లు లేవు, హాస్పిటల్ లేవు, పిల్లలు చదువుకోవడానికి స్కూల్ లేదు, చేసుకోవడానికి పని లేదు, వ్యవసాయం చేసుకోవడానికి భూమి లేదు. ఏమి లేకుండానే వందకి తొంభై శాతం ప్రజలు కటిక దరిద్రంతో పేదరికంతో బతుకుతున్న బీసీ ఎస్సీ ఎస్టీలంతా కలిసి ఒక వేదికగా ఏర్పడి మన సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి, మన కష్టాలని కన్నీళ్ళని పరిష్కారం చేసుకోవడానికి ఈ రాజకీయ పార్టీ నాయకులు నమ్ముకుంటే నోట్లో మన్ను కొడతారు వీళ్ళు. ఈ పార్టీలు మొత్తం ఈ రెడ్డి రావుల చేతిలో ఉన్న పార్టీలు, వీళ్ళు మనల్ని సమాధానం చేస్తారు కానీ మన సమస్యలు మాత్రం పరిష్కారం చేయరు. కాబట్టి ఈ భూమిపుత్రులైన బీసీ ఎస్సీ ఎస్టీలు, రోజు పనిచేసే శ్రామికులు వందకి తొంభై మంది మనం ఉన్నాం. మన సమస్యల పరిష్కారం కోసం మనమే ఒక వేదిక పెట్టుకొని ఒక సంఘం పెట్టుకుందామని రాష్ట్రంలో ఉన్న పెద్ద మనుషుల మధ్య బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సమాజాన్ని వేదికని స్థాపించుకున్నాం. ఆ స్థాపన జరిగిన వెంటనే తెలంగాణ గడ్డ మీద లక్ష కిలోమీటర్ల రథయాత్ర చేసి తెలంగాణ గ్రామాలలో పదివేల గ్రామాలు పర్యటన చేసి మనకి ఇల్లున్నాయా, వాకిలుందా, భూమి ఉందా, ఇల్లుందా, ఏ సమస్యలు బతుకుతున్నా, మనకి దవాఖానా ఉందా, పిల్లలకి స్కూల్ ఉందా, చేసుకోవడానికి పని ఉందా, భూమి ఉందా, ఏముంది ఏమి లేదు అని రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నాం గ్రామ గ్రామం. ఈ సమస్యలు మొత్తం ఎంఆర్ఓ దగ్గర నుంచి, కలెక్టర్ నుంచి, చీఫ్ సెక్రటరీ నుంచి ముఖ్యమంత్రి వరకు లారీ కాగితాలు వస్తాయో, పది లారీల కాగితాలు వస్తాయో ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయమని కలెక్టర్ దగ్గరికి పోదాం అనుకుంటున్నాం, ముఖ్యమంత్రి దగ్గరకు పోదాం అనుకుంటున్నాం, ప్రధానమంత్రి దగ్గరకు కూడా పోదాం అనుకుంటున్నాం. ఈ సమస్యలను నువ్వు ఎందుకు పరిష్కారం చేయట్లే? మేము మనుషులం కాదా? ఈ రాజ్యంలో మనుషులం కాదా? తెలంగాణ ప్రభుత్వంలో మనుషులం కాదా? భారతదేశంలో మేము మనుషులం కాదా? మాకెందుకు ఈ గతి పట్టింది? ఒక్కడి ముఖం కూడా కరెక్ట్ లేదు.
ఎండకపోయిన పీకపోయిన ముఖాలు, మాసిన గడ్డం, మాసిన బట్టలు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, ముఖంలో కళ ఉండదు, ఇంటికాడ సమస్యలు ఉంటాయి. ఎందుకు మనకి ఈ గతి? రెడ్డి రావులకి ఏ సమస్య లేదు, ఆనందంగా బతుకుతుండ్రు. అమెరికాలో లండన్లు పోతుండ్రు, వ్యవసాయాలు భూములు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, రాజకీయాలలో వాళ్ళే ఉన్నారు. కానీ ఈ యాదవ రాజులకి, మాదిగోళ్ళకి, మాలోళ్ళకి, సాగలోళ్ళకి, మంగళోళ్ళకి ఇలా ఈ ఊర్లో చూడండి, కుమ్మరోళ్ళు కుమ్మరి వాళ్ళు ఇరవై మంది ఇండ్లు ఉన్నాయి, కుమ్మరోళ్ళు ఇరవై, సాగలోళ్ళు అరవై ఇండ్లు ఉన్నాయి, మంగళోళ్ళు ముప్పై ఇండ్లు ఉన్నాయి, మున్నూరు కాపులు తెలుగోళ్ళు యాభై మంది ఉన్నారు, యాభై ఇండ్లు ఉన్నాయి, యాదవులు వంద ఇండ్లు ఉన్నాయి, పద్మశాలీలు యాభై ఉన్నాయి, బెస్తోళ్ళు అరవై ఇండ్లు ఉన్నాయి, మాదిగోళ్ళు అరవై ఇండ్లు ఉన్నాయి, మాలలు రెండు వందలు ఉన్నారు, కోనపూల ఇరవై, ముదిరాజులు ఇరవై ఇండ్లు ఉన్నాయి, ఎస్టీలు పది ఇండ్లు ఉన్నాయి, గౌళ్ళ నాలుగు ఇండ్లు ఉన్నాయి. ఏ ఇంట్లో గొప్పగా బతుకుతారు? మన బీసీ ఎస్సీ ఎస్టీలు అంతా ఏ ఆస్తులు పాస్తులు ఉన్నాయి మనకి? మనకి దవాఖానే లేదు, ఊళ్ళే ఒక పిహెచ్సి సెంటర్ లేదు. గర్భిణీ స్త్రీకి నొప్పులు వస్తే హాస్పిటల్ పోవాలంటే ఎక్కడికో ఆదిలాబాద్ పోవాలి. అంటే ఒక యాక్సిడెంట్ అయితే, ఒక కడుపు నొప్పులు వస్తే, ఒక తేలు కుడితే, పాము కుడితే, కుక్క కరిస్తే, ఆరోగ్యం బాగాలేకపోతే, జ్వరం వస్తే ఇక్కడ ఒక దవాఖానా లేదు. మరి నేను అడుగుతున్నా, ఈ తాంసీ మండలంలో ఉన్న ఈ పొన్నారి గ్రామం నుంచి ఈ గ్రామం పుట్టి వందల సంవత్సరాలైంది. అంతకుముందు నిజాంకి ట్యాక్సులు కట్టినాం, అంతకుముందు కాకతీయుల సమయంలో ట్యాక్సులు కట్టినాం, అసఫ్జాహీ వంశస్థుల టైంలో ట్యాక్సులు కట్టినాం, మొఘల్ సామ్రాజ్యం బహమనీ సుల్తాన్ సమయంలో ట్యాక్సులు కట్టినాం, డెబ్బై ఏళ్ల క్రితం రాజ్యం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టినాం, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నాం. మరి ట్యాక్సులు మన నుంచి రాజ్యానికి పోతున్నాయి కదా. అంటే ఈ పొన్నారి గ్రామం నుంచి ఇప్పటి వరకు వంద కోట్లు ట్యాక్సులు పోయి ఉంటాయి, వంద కోట్ల రూపాయల ట్యాక్సులు పోయి ఉంటాయి ఈ గ్రామం నుంచి. నిజం చెప్తున్నా, వంద కోట్ల రూపాయల ట్యాక్సులు పొన్నా పొన్నారి గ్రామం నుంచి రాజ్యానికి పోయి ఉంటాయి. మరి వంద కోట్ల ట్యాక్సులు పోయి ఉంటే ఒక ఐదు కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టేయలేదు పొన్నారి గ్రామానికి, ఒక ఐదు కోట్లు పెట్టి స్కూల్ కట్టేయలేదు, ఒక రెండు కోట్లు పెట్టి బస్ స్టాండ్ కట్టేయలేదు. వంద కోట్లు రాజ్యానికి పోయినాయి కదా, పది కోట్ల రూపాయలు పెట్టి మా అందరికీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టేయలేదు ఎక్కడ? వంద కోట్లు మన నుంచి పొన్నారి గ్రామం నుంచి రాజ్యానికి పోయినాయి కదా, ఎవరింట్లో ఇంత భూమి పంచలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ లేదు, ఒక దవాఖానా లేదు, ఒక స్కూల్ లేదు. కానీ ఈ గ్రామం నుంచి వంద కోట్ల రూపాయలు రాష్ట్రానికి పోయినాయి. రేవంత్ రెడ్డికి జీతం ఇచ్చినా మన ఊరు నుంచి ఇచ్చిన పైసలు అందులో ఉంటాయి. చంద్రబాబు నాయుడు జీతం తీసుకున్నా మన పొన్నారి గ్రామం నుంచి పైసలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అయినా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా వాళ్ళు మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం తీసుకున్నా మన పొన్నారి గ్రామం నుంచి ప్రతి నెల వంద రూపాయలు అందులో ఉంటాయి. మరి మనకేమొచ్చింది రాజ్యం నుంచి? ఏమీ రాలేదు.
అందుకనే ఈ రాజ్యాన్ని మనం పరిపాలించాలి. అందుకనే అంబేద్కర్, పూలే వీళ్ళంతా మహానుభావులు మన దేశంలో మన రాష్ట్రంలో మార్పు కోసం ఒక రాజ్యాంగం రాసి ఓటనే గండ్రగొడ్డలు మన చేతికిచ్చి మీ ఓట్లు మీరు వేసుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించమని మనకి ఇంత గొప్ప అవకాశం ఇస్తే ఆ ఓటును కూడా అమ్ముకుంటున్నాం మనం. అందుకని ఈ సందర్భంగా చెప్తున్నా, తెలంగాణ గడ్డని యాదవులు పరిపాలించొద్దా? రెడ్డి రావులే పరిపాలించాలా? శాఖలోళ్ళు పరిపాలించొద్దా? ఈ రాజ్యాన్ని గంగపుత్రులు పరిపాలించొద్దా? మాలమాదిగోలు తెలంగాణ గడ్డని పరిపాలించొద్దా? గౌళ్ళోళ్ళు పరిపాలించొద్దా? ఈ రాజ్యాన్ని మేము అట్టడుగు వర్గాలైన యాదవులు, గౌళ్ళోళ్ళు, ముదిరాజులు, సాకలి, మంగలి, వంజరి ఇలాంటి అణగారిన వర్గాలు మనం ఎందుకు తెలంగాణని పరిపాలించకూడదని తెలంగాణ గడ్డ మొత్తం పర్యటిస్తున్నాం. అట్టడుగు శ్రామికులైన పేదలే ఈ తెలంగాణ గడ్డని పరిపాలించి రెడ్డి రావుల రాజ్యాన్ని సమాధి చేయాలనే ఈ రథయాత్ర బయలుదేరిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అరే ఒకడు పోగానే ఒకడు, ఒకడు పోగానే ఒకడు, ఒక రెడ్డి పోగానే వెలమ దొర, వెలమ దొర పోగానే రెడ్డి దొర. ఇదేనా మీరేనా? మొత్తం తిప్పి కొడితే వందకు పది మంది లేరు, ఎటు హుడి రాజ్యానికి మీరే వస్తారు. నిన్న కేసీఆర్ వరంగల్లో సభ పెట్టిండమ్మా. నేను ఒకటి అడుగుతున్నా కేసీఆర్కి, మీలాగానే నేను కూడా చేయకూడతా కేసీఆర్కి, కానీ రేపు రాబోయే రాజ్యం వస్తుంది అంటున్నాను, నీ ప్రభుత్వమే వస్తుంది అంటున్నావు. మరి రేపు రాబోయే నీ ప్రభుత్వాన్ని మా గొల్లల చేతిలో పెడతావా? రేపు రాబోయే తెలంగాణలో కేసీఆర్ చేతికి వచ్చే ప్రభుత్వాన్ని మా మాదిగోల చేతిలో పెడతావా? మా మాలల చేతిలో పెడతావా? మా నాయకపోడు మా ప్రధాన కులమైనటువంటి ఎస్టీ చేతిలో పెడతావా? మా బెస్తల చేతిలో పెడతావా? మాలా మాది చేతిలో పెడతావా అంటే పెట్టడాట. కేసీఆర్కి రేపు రాజ్యం రాగానే వెలమల చేతిలో పెడతారట. మరి అదేం న్యాయమయ్యా? పోనీ వెలమల చేతిలో పెట్టు, నీ వెలమలు వందకు తొంభై మంది ఉంటే పెట్టు, వందకి తొంభై మంది కాదు, ఒక శాతంలో సగం శాతం లేరు నీ వాళ్ళు. అంటే రేపు కేసీఆర్కి రాజ్యం వస్తే వెలమల చేతిలో పెడతారట, రేవంత్ రెడ్డికి రాజ్యం వస్తే రెడ్ల చేతిలో పెడతారట, బీజేపీకి రాజ్యం వస్తే రెడ్డి చేతిలో పెడతారట. మరి మేమేం కావాలా? ఇగో ఈ సమస్యలు పట్టుకొని తిరగాల. మాకు దవాఖానా లేవు, మా పోరగాళ్ళ స్కూల్ లేదు, మా చేతికి పని లేదు, మా చేతిలో భూమి లేదు, మీ ఆరోగ్యాలు బాగాలేదు సస్తున్నాం అని మనం కాగితాలు పట్టుకొని కలెక్టరేట్ చుట్టూ మనం తిరగాల. వాళ్ళు రాజ్యాన్ని వెళ్తూ ఉంటారట. అందుకని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా, కేసీఆర్ రేపు రాజ్యానికి వచ్చినా మీ ప్రభుత్వం వస్తే మీ ప్రభుత్వాన్ని తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీల చేతికి ఉపయోగపడాలని ఈ సందర్భంగా కేసీఆర్ ని డిమాండ్ చేస్తున్నా ఈ వేదిక మీద నుంచి. రేపు కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది, ఇవాళ మీ అధికారాన్ని ఇమీడియట్ గా కులాలను లెక్కపెట్టి ఏ కులం ఎంతనో అంత వాటాన్ని పంచుతున్నాను రాహుల్ గాంధీ అంటాడు కదా. ఇవాళ తెలంగాణ గడ్డ మీద తొంభై శాతం జరుగున్నారు, మర్యాద ఈ రాజ్యాన్ని తీసుకొచ్చి బీసీ ఎస్సీ ఎస్టీ చేతిలో ఉపయోగపడి రాహుల్ గాంధీని కూడా డిమాండ్ చేస్తున్నాం. కిషన్ రెడ్డి బీజేపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ కూడా సవాలు విసురుతున్నాం. తెలంగాణ గడ్డ మీద తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీజేపీకి రాజ్యం వస్తే దాన్ని తీసుకొచ్చి మా చేతిలో పెట్టు.
రాజ్యం మా చేతికి ఏమంట, రాజ్యం మాత్రం వందకి ఐదు పది మంది లేనోడి రెడ్డి రావుల చేతిలో ఉండాలట. ఇది ఏమి న్యాయం అని అడుగుతున్నాం. అందుకనే ఈ ప్రశ్నలు కురిపించడానికి, అమాయక ప్రజల్లో చైతన్యం తేవడానికి, మన బతుకంతా ఓట్లేయడం, మన బతుకంతా ట్యాక్సులు కట్టడం, మన బతుకంతా వాళ్ళ భూములు పనిచేయడం, మన బతుకంతా వాళ్ళ సినిమాలు తీస్తే సినిమాలు చూడటం. మన సినిమా హీరోలు మనకు ఉండరు, రాజకీయంలో హీరోలు ఉండరు, భూమికి యజమానులుగా మనం ఉండవు, హాస్పిటల్కి యజమానులుగా ఉండం, స్కూల్స్ మన చేతిలో ఉండవు, ట్యాక్సులు మనమే కట్టాలా. సర్వం వాడిని కట్టి రోడ్ల మీద కూలీలు పని చేసుకొని నెత్తురు చిందించి ఒక ముద్ద అన్నం తిని కోట సీసా తాగి మళ్ళీ అందులో సగం డబ్బులు రేవంత్ రెడ్డికి కట్టాలి. ఇది ఏమి న్యాయం? ఇది ఎక్కడి ధర్మం? అందుకనే ధర్మం కాలిపోయి, ధర్మం నాశనం అయ్యి, ధర్మం తలకిందులైతే ధర్మాన్ని నిలబెట్టడానికి ధర్మ యుద్ధంతో బయలుదేరినామని తెలియజేస్తా ఉన్నా. అవును, భగవద్గీతలు అన్నట్టుగా ధర్మం తలకిందులై సర్వనాశనమైనప్పుడు మరొక ధర్మ పోరాటం బయలుదేరింది. అదే ఈ ధర్మ యుద్ధ మహాసభ B C S C S T J A C రూపంలో ఈ ధర్మ యుద్ధాన్ని బయలుదేరినమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న ఈ సందర్భంగా. అందుకనే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఒక కోయపు, ఒక దొరసట్టపో కోయో, లేకపోతే ప్రధానో, ఒక నాయకపోడో, ఒక ఎస్టీయో, ఒక ఎస్టీ ఈ తెలంగాణ గడ్డని పరిపాలించే అర్హత మాకు లేదా? నేను అడుగుతున్నా. వాళ్ళు మంత్రులు వచ్చినప్పుడు మేము డోళ్లు కొట్టడానికి, డప్పులు కొట్టడానికి, కొమ్ముబూర్లు ఊదడానికి మాత్రం నెమిరి ఈగలు కట్టుకొని మేము మీ దగ్గరికి రావాలి. యాదవులు వాళ్ళు డోళ్లు కొట్టుకుంటూ రావాలి, గౌన్లు మోకులు వేసుకొని ముఖ్యమంత్రి దగ్గరికి రావాలా. కానీ మేము మాత్రం రాజ్యాన్ని పరిపాలించే అవకాశం లేదట. అందుకని ఈ రోజు గ్రామ గ్రామాలు మేమేం అడుగుతున్నామంటే, నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు ఆంధ్రాని గోబ్యాక్ అన్నారు, ఆంధ్ర వాడు వెళ్ళిపోవాలన్నారు, ఆంధ్రోడు వెళ్ళిపోయి తెలంగాణ పరిపాలించుకుందాం అన్నారు. ఇవాళ మేమంటున్నాం ఈ జేఏసీ తరఫున ఆంధ్రోడు పోయిండో లేదో మాకు తెలియదు, కానీ అర్జెంటుగా రెడ్డి రావులు మాత్రం వెళ్ళిపోవాలి రాజకీయాల నుంచి, మేము పరిపాలించుకుంటాం ఈ రాజ్యాన్ని. రెడ్డి రావులు వెళ్ళిపోవాలా, మేము రాజ్యాన్ని పరిపాలించుకున్నాం. అందుకనే రేపు రాబోయే తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని అంటారు కదా, ఆ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని మా అణగారిన కులాలకు ఒప్పచెప్పు. అప్పటిదాకా ఈ రాజ్యాన్ని మాకు ఒప్పచెప్పకపోతే టిఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ, లేకపోతే బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, మీరు మాకు ఎప్పుడైతే రాజ్యాన్ని ఒప్పచెప్పే అర్హత మీకుంటుందో అప్పుడే ఓట్లు అడిగే అర్హత కూడా మీకుంటది. అందుకోసం బీసీ ఎస్సీ ఎస్టీలంతా చైతన్యమై మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి మనకి పది సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు బీసీలకి పార్లమెంట్ లో రిజర్వేషన్ల చట్టం లేదు. మొన్న నలభై శాతం రిజర్వేషన్లు చేస్తే ఇంతవరకు అమలు చేసిన వాడు లేడు. మనకి మహిళల్లో కోటా వస్తే ముప్పై మూడు శాతం లేదు మనకి, ఆ ముప్పై మూడులో బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకి లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పార్లమెంటులో మనకి రావాల్సిన చట్టాలు, అసెంబ్లీలో రావాల్సిన చట్టాలు ఇంతవరకు లేవు. మనకి ఇరవై లక్షల ఎకరాల భూమి అవసరం మన అణగారిన వర్గాలకి.
మనకి ఎంత భూమి కావాలంటే ఇప్పుడు అర్జెంటుగా ఇరవై లక్షల ఎకరాల భూమి పంచితే గానీ మనందరికీ భూమి రాదు. పది ఎకరాల పట్టుమని పది ఎకరాల భూమి పంచడానికి కూడా ఎవరు రావట్లే. కానీ పెద్ద పెద్ద సంస్థలకి, పెద్ద పెద్ద దవాఖానాలకి, అగ్రకులాలకి, వ్యాపారవేత్తలకి, సినిమా స్టూడియోలకి వందల ఎకరాల భూమిని ఇస్తారు. మనకు మాత్రం సెంటు భూమి ఇడట, పది గజాల భూమి ఇడట. అందుకనే మన పేదల రాజ్యం రావాలంటే మన బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం రావాలి. ఈ అగ్రకులాల రాజ్యాన్ని దింపేయాలి. అణగారిన వర్గాల రాజ్యం కోసమే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని స్థాపించడం అని మరొక మారు తెలియజేస్తూ, ఎవరి పార్టీ జెండాలు ఎక్కడున్నా BSc B C S C S T J A C జెండా మాత్రం గ్రామాలలో రెపరెపలాడాలని మీ అందరినీ కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. మీ పార్టీ జెండా మీ ఇంట్లో పెట్టుకో, నా పార్టీ జెండా నా ఇంట్లో పెట్టుకుంటా, కానీ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ జెండా మాత్రం తెలంగాణ గడ్డ మీద రెపరెపలాడాలి. గ్రామ గ్రామంలో మనం ఈ సంఘంలో చేరి ఈ సంఘంలో మనందరి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మనం పోరాడాలని ఈ సందర్భంగా కోరుతూ, ఈ పొన్నారి గ్రామంలో ఉన్నటువంటి ఈ కుమ్మరి వాళ్ళు ఇరవై మంది ఉన్నారు, ఇరవై ఇళ్ళు ఉన్నాయట కుమ్మరోళ్ళు. ఈ కుమ్మరోళ్ళు ఇరవై ఇళ్ళు ఉన్న వీళ్ళకి భూమి ఉందా అని అడుగుతున్నా, వీళ్ళకి ఇల్లు ఉన్నాయా అని అడుగుతున్నా, వీళ్ళకి దవాఖానా ఉందా, హాస్పిటల్ ఉందా, ఏముంది? ఏమి లేదు. మరి ఇరవై ఇళ్ళ కుమ్మరోళ్ళు ఏం చేస్తారు? రెండు వేల సంవత్సరాలు కుండ తయారు చేస్తారు. కుండ తయారు చేసిన ఈ కుమ్మరోళ్ళకి ఇవాళ కుండలు పోయినాయి. మరి వీళ్ళు ఎట్ట బతకాలి? గిన్నెల ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఏది మొత్తం మన పాత్రలు, స్టీల్ పాత్రలు, రాతని పాత్రలు. ఆ పాత్ర పరిశ్రమ వీళ్ళకి ఏమైనా ఇస్తారా? ఇయ్యరు. కుమ్మరోని కుండ పోయింది, రాజ్యం పోయింది, భూమి పోయింది, సర్వం పోయింది. మరి కుమ్మరైనా అట్లా అయిపోయింది. సాగలలో అరవై మంది ఉన్నారు, వాళ్ళ వృత్తి పోయింది, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు? వాళ్ళకి ఇల్లు లేవు, వాకి లేవని తేలింది. మంగళంలో ముప్పై కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకేముంది? ఈ రాజ్యం ఏమైనా షాపులు పెట్టించిందా వాళ్ళకి? షాపుకి ఏమన్నా ఇంత లోన్ ఇచ్చి ఒక నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఒక షాప్ పెట్టిందా? మొన్న హైదరాబాద్ పోతే పెద్ద పెద్ద స్టార్ హోటళ్ళల్లా మంగళోళ్ళు మంగళోళ్ళు పెట్టలే. ఆ స్టార్ హోటల్లా రెడ్డి మంగళ షాప్ పెట్టిండు స్టార్ హోటళ్ళ. అంటే మంగళ పని కూడా పోయింది ఈ దెబ్బతోటి. అంటే ఒక రెడ్డి ఆయన రెండు కోట్ల రూపాయలు పెట్టి మంగళ షాప్ పెట్టిండు, అందులో మంగళాయన పని చేయాలంట, ఓనరేమో రెడ్డి ఆయన. ఇదేమి రాజ్యం, ఇదేమి సమాజం అని అడుగుతున్నాం మిమ్మల్ని అందరూ. అందుకనే ఆదిలాబాద్ జిల్లా ప్రభుత్వానికి దూరంగా ఉంది. ప్రభుత్వం అంటే ఇక్కడ ప్రజలకి తెలియదు, ప్రభుత్వంలో మనుషులం కాదు మనం. అందుకనే ఇంత దూరం ఉన్నా రాజ్యానికి ప్రభుత్వానికి దూరం ఉండి కలెక్టర్ వచ్చి పట్టించుకున్నోళ్ళు లేడు. కలెక్టర్ ఇంటింటికి పోయి ఇల్లు ఎట్లుందో, సమస్యలు ఎట్లున్నాయో ఒక్క ఇంటికి వచ్చి దర్శనం చేసుకున్నది బాపాన పోలేదా? మరి ఆ కలెక్టర్ జీతం ఇచ్చేది మనమేనా? కలెక్టర్ రాడట, ఎంఆర్ఓ రాడట. ఓ ఇల్లు కాలిపోయినా, ఇంట్లో ఎవరైనా చచ్చినా, తిండి లేకపోయినా, పౌష్టికాహారం లేకపోయినా, ఏ బాధలు సాధకాలు జరిగినా ఒక థర్డ్ క్లాస్ మేజిస్ట్రేటో, ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేటో, సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ అయినా కలెక్టరో, ఆర్డీఓనో, ఎంఆర్ఓనో ఎవరు వచ్చి మనల్ని సర్వే చేయరు, మనల్ని చూడరు. అందుకనే మనం చైతన్యంతో మెలిగినప్పుడే ఈ దొంగతనాలు ఆగిపోతాయి. మనం చైతన్యం లేనంత వరకు మనల్ని దోపిడీ చేస్తూనే ఉంటారు.
అందుకని ఈ పొన్నారి గ్రామం నుంచి మనం వందల కోట్ల రూపాయల ట్యాక్సులు ఈ రాజ్యానికి కడుతున్నాం. మనం డెబ్బై ఏళ్ల నుంచి ఓట్లేస్తున్నాం, మనం శ్రమ చేస్తున్నాం, మన రక్తాన్ని చిందిస్తున్నాం. కానీ మనకి ఈ రాజ్యం ఏమీ ఇవ్వట్లేదు. కాబట్టి మనందరం చైతన్యంతో ఈ గ్రామంలో మనకు రావాల్సిన సమస్యలు, పరిష్కారాలు ఏం కావాలనో వాటన్నింటినీ కలిపి రేపు కలెక్టర్ దగ్గరకు పోతున్నాం. ఆదిలాబాద్ జిల్లాలో అందరం పోయి ఈ సమస్యల పరిష్కారం కొరకు ఆదిలాబాద్ గడ్డ మీద ఈ జిల్లాలో సమస్యల్ని పరిష్కరించేంత వరకు ఆదిలాబాద్ కలెక్టర్ వెంటబడి సమస్యల్ని పరిష్కారం చేసుకునేటట్టుగా మనం పోరాటం చేయడానికి ఈ పొన్నారి గ్రామంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ గ్రా కమిటీలోకి అన్ని కులాల్ని ఆహ్వానిస్తూ అందరూ ఈ జేఏసీ కమిటీలోని చేరి బలోపేతం చేసి పొన్నారి గ్రామంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ గ్రామ కమిటీని మరి ఇక్కడ బలంగా తయారు చేసి అందరూ ఈ సంఘంలో చేరి మన సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ తోటి కొట్లాడాలని మీ అందరికీ సెలవు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.